నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల నాలుగవ భాగాన్ని విని ఆనందిద్దాం. వచ్చిన నాటి రెండవ రోజున పరమేశ్వరునకు నారాయణ కడ నుండి కమ్మ వచ్చినది. ఓరి పరమం, నా హృదయానికి ఎంతో దగ్గరగా ఉన్న కవిరాజు, విను. ఆ బాలిక సౌందర్యం అసలు శారదకు లేదు. నన్ను, నా హృదయాన్ని, నా ఆత్మని తనలో పెనవేసుకుంది, తనలో ఐక్యం చేసుకుంది. మీ చిత్రకార మండలిలో ఆమె బొమ్మ చిత్రించడానికి ఒక్కరికైనా కుంచె నడవదోయి. ఆమె కళ్ళల్లో కథలు నర్తించాయి. జమీందారు గారితో కూడా వచ్చాడే ఆయన శ్రీనివాసరావు గారు. ఆ ఊళ్ళోకెల్లా మంచి ప్లీడరు. ఆయన ఇంటి దగ్గర నుంచి వెళ్ళాం జమీందారు గారి ఇంటికి. ఆయన పిల్ల నచ్చిందా అని అడిగారు. నచ్చిందని చెప్పడానికి నేను తగుదునురా పరమం? ఆ బంగారు పోత విగ్రహానికి, ఆ పువ్వుల ప్రోవుకు, ఆ దివ్య బాలికామణికి నేను తగుదునా? పల్లెటూరి బండమనిషిని. నువ్వు రైలులోనే జమీందారు గారి ఉద్దేశం గ్రహించావు కదా! మన వాళ్ళందరూ అదే గ్రహించారు. నాకు నిమిషంలో అవగాహన అయింది. అప్పటి నుండి నాకు ఒకటే సిగ్గు. వారి అమ్మాయిని ఇంతవరకు పెళ్లి చేయకుండా ఉంచింది నా ఈ కర్కశ పురుషత్వానికి బలి ఇవ్వడానికేమో! తప్పక సంబంధం నిశ్చయం అవుతుంది. నువ్వు వివాహానికి నీ భార్యతో రావాలి. అమ్మగారిని, నాన్నగారిని, అన్నదమ్ములను, బావగారిని, చెల్లెలిని నువ్వు నాకోసం బలవంతం పెట్టి తీసుకురాగలిగితే నీకు నేను ఏమివ్వగలనురా? తలుపు దగ్గర పాట నిన్ను పాడనిస్తా. సర్వకాలాల ఆ బాలిక నాకు ప్రత్యక్షమవుతోంది. నన్ను ఒక విచిత్రానందం అలుముకు పోయినట్లుగా ఉన్నదోయి. ఇలా ఉండగా ఒక భయము నన్ను ఆవేశించింది. మా వ్యాపారములు చాలా బాగానే ఉన్నాయి. మేము కొంచెం భాగ్యవంతులమనే చెప్పాలి కదా! అయినప్పటికీ బాలిక జమీందారీ కుటుంబంలో జన్మించింది. రాజభోగములో పెరిగింది. రాజఠీవి ఆమెలో పుంజీభవించి ఉంటుంది. ఉంటే ఈ సామాన్య సంసారంలో ఆమె కలయిక మా జీవితాలకి విషాదాంతం అవుతుందేమో! అంటే ఈ వివాహం వల్ల నాకు, నా కుటుంబానికి ఎడబాట్లయ్యే విధివ్రాత తటస్థిస్తే నాకు జన్మాంతం తీరని వెదే కదా! పోనీ మా అన్నగారికి మల్లే నేనున్ను ఉద్యోగం రీత్యా పరదేశంలో ఉంటాను కనుక ఫర్వాలేదు అనుకుందాం. అయినా ఆ బాలిక నన్ను ప్రేమించక రాచపట్టిననే గర్వంలో మునిగి ఉండేందుకు ఎక్కువ సావకాశం ఉందనుకో. అప్పుడు నా బ్రతుకు శూన్యమవుతుంది. ఆలోచన చేయలేకుండా ఉన్నానురా పరమం. ఈ పిచ్చి ఉత్తరాన్ని చూచి నన్ను పిచ్చివాణ్ణి అనుకున్నా సరే. ఈ సందర్భంలో నువ్వు దగ్గర లేకపోవడం నాలోని చైతన్యం మాయమైనట్లుగా ఉంది. నువ్వు ఇప్పుడే కొత్తగా చేరుకున్నావు నీ సంసారాన్ని. ఇంతలోనే మళ్ళీ వానప్రస్థాశ్రమం స్వీకరించరా అని ఎట్లా అన్ను? జాగ్రత్తగా ఆలోచించి జవాబు రాయి. డాకు దొరకి కాకినాడ రాశాను. ప్రేమనేది నిజమే అని, అది పుస్తకాల్లో మాత్రం ఉంటే వట్టి బూటకమనే వారి వాదన అనుభవరహితమనిన్ని మనం ఇదివరకే అనుకున్నాం. అట్లాంటి ప్రేమ నన్నిప్పుడావరించుకున్నది. ఆ బాలిక నా హృదయాన్ని కాలుడు సత్యవంతుని జీవాన్ని బొమ్మలో లాగుతున్నట్లు లాగివేసిందిరా. అది నిజమైన ప్రేమ కావచ్చును, లేక వట్టి వాంఛైనా కావచ్చును. కాని ఆ బాలికను నేను కరగ్రహణం చేయనినాడు నా జన్మ ఎడారి అని భావించుకొంటున్నా. ఏమో! ఆమెను చూడ్డానికి వెళ్ళని మునుపు పిల్ల తెల్లగా పాలిపోయి ప్రాణం లేకుండా క్షయరోగం పట్టి పీడించే వ్యక్తిలాగు ఈసురో అంటూ ఉంటుందనిన్నీ, ఏదో సంస్కృతము, ఏదో కాస్త సంగీతం, కాస్తన్నర ఇంగ్లీషు, అరకాస్త తెలుగు, పరక కాస్త సంస్కృతం బలవంతంగా నేర్చిన చిలకవల్లే ఉంటుందనిన్నీ, కన్ను ముక్కు గడ్డం విభేదం లేకుండా ఉండే మూర్తి అయి ఉంటుందని మా బావ నేను అనుకున్నాం. కాని ఆమె మానవ బాలిక కాదురా, మన్మథ సృష్టిరా, సరస్వతీ సపత్నిరా. ఏమి సంగీతం, ఏమి మాధుర్యం! ఆమె మూర్తిదాల్చిన కళాధిప దేవతంటే నమ్ము. మేము అక్కడ కరిగిపోయాము. లోకోత్తరుడగు శ్రీరామయ్యగారి ఆంతరంగిక శిష్యురాలని ఫిడేలు వాయిద్యంలో చాటుకుందిరా. మా బావ భాషలు తదితర పాండిత్యం సానపై పెట్టి ఒరచి చూచాడు. ఆ బాలిక హృదయం చూరగొనాలి అని తన్మయుడ్నయి మతి చలించిన నాకు తీవ్రావేశం కలిగింది. ఆ బాలిక ఫిడేలు అందుకున్నాను. చెన్నపట్నంలో నేను నేర్చిన విద్య, వెంకటస్వామి నాయని మాధుర్యంతో దక్షిణాపథాలు తిరిగి గమనించిన హృదయస్థం కావించుకున్న గోవిందస్వామి పిళ్ళై చౌడయ్యల చమత్కృతుల్తో గుప్పేశాను సంగీతం వెన్నెల. ఆ రోజున ఎందుకైనా మంచిదని మహా అద్భుతంగా వేషం వేశాను. ఎలాంటి వస్త్రాలు అలంకరించానో నువ్వు ఊహించి ఉత్తరంలో రాయి. మరి ఆ బాల నన్ను విస్తుబోయి చూసిందని నా అభిప్రాయం. మా బావ అభిప్రాయం అదే. జవాబుకు ఎదురుచూస్తూ నువ్వు దగ్గరలేవని పరితపించే నీ నారాయుడు. ఇంతలో లక్ష్మీపతి భార్య రమణమ్మ పిల్లవాని నెత్తుకొని బండి దిగినది. అన్నయ్య వచ్చాడు. ఎంతసేపయింది అన్నయ్యా నువ్వు బండి దిగి? మందపల్లిలో వెంకట్రాయుడు మామయ్యగారి ఇంట్లో మాట్లాడుతూ ఉంటే పొద్దుపోయింది. అంతలో బాబు ఏడ్చాడు. నాలుగు వేడి మెతుకులు పెట్టి బయల్దేరాను. అత్తయ్య ఒకటే బలవంతం.
బావా నేను వస్తున్నామని అత్తయ్యతో చెప్పడానికి సిగ్గుపడ్డావేమిటి? ఇందాకటి నుంచి ఇంకా రాలేదని బావ ఒకటే చూడ్డం గుమ్మంవైపు. నారాయణగారూ! అలా చూసే రోజులు వచ్చాయి. నేను చూసేవాణ్ణో కాదో నీ హృదయానికి తెలవదురా వెర్రివాడా! ఇలా ఇయ్యవే బాచిగాణ్ణి రాడే కొత్త వచ్చింది. ఏడుపు ముఖం పెట్టాడు. మీ నాన్న వచ్చాడురా సూరీడు బాచిగాడికి తెచ్చిన గిలకలు, బొమ్మలు ఇలా తేవే. ఇవిగోరా. ఆరి లంచం ఇస్తే వచ్చాడు. బావా వీడు ఓవర్ సీయర్ పనిచేసేటట్టున్నాడురా అసాధ్యుడు. ఆ బూరాయి నీ దగ్గరకు వస్తాడు వెళ్ళాడు. వీడు తప్పకుండా లంచగొండే. బాచిగాడు ఆటలో కెవ్వుమని కేరింతలాడినాడు. తండ్రి చేతుల్లో ఎగురుట ప్రారంభించినాడు. లక్ష్మీపతి తొనలు తిరిగి పండువలె నున్న తన కుమారుని ముద్దిడుకొని సూర్యకాంతం చేతికిచ్చినాడు. బాచిగాణ్ణి నాకియ్యవూ సూరీడత్తయ్యా! అని శ్రీరామమూర్తి తనయ జానకి బాలకుని ఎత్తుకున్నది. చాకలివాడును పనికత్తెయు వేడినీళ్లు తోడగా సుబ్బారాయుడుగారు, లక్ష్మీపతి, శ్రీరామమూర్తి, Narayana Rao స్నానములకు పోయినారు. సూర్యకాంతం అన్నగార్లకు, బావగారికి సబ్బు బిళ్ళలందించినది. మంగలివాడు ఒళ్ళు తోమినాడు. రమణమ్మ తెల్లని తువాలు మడతలు అందించింది. తుడుచుకొని ఆమె అందించిన పట్టుతాపీ తాను ధరించి మువ్వురూ వంటవసారాను అంటివున్న పడమటింటిలో యథాస్థానముల అధివసించినారు. సుబ్బారాయుడుగారు కోడలందించిన అంగవస్త్రముచే తడి ఆర్చుకొని పీటపై నుంచిన మడి పంచెలలో ఒకదానిని కట్టి సంధ్యావందనము ప్రారంభించినారు. జపము కొంత ఆగుటయు, వడ్డన ప్రారంభించవచ్చుననియు తన మామూలు పద్ధతిని విస్తరివైపు చేయిచూపి తల ఊపినారు. జానకమ్మగారి అక్కగారు వడ్డన ప్రారంభించి పూర్తి చేయునప్పటికి చతుస్సాగర పర్యంతం అని ప్రారంభించి గోత్ర ప్రవరలు పఠించి సంధ్యావందనము ముగించిరి. అందరూ ఒక్కసారిగా ఆపోషణము గ్రహించినారు. భోజనములు కొంతవరకైనవి. పచ్చడి కలుపుకొనుచు సుబ్బారాయుడుగారు తన అల్లుని దిక్కు ముఖమై, మీరు ఆలస్యంగా వచ్చారు? బస్సు చెడిపోయిందా ఏమిటి దారిలో అని సంభాషణ ప్రారంభించెను. మామగారన్న లక్ష్మీపతికి మిక్కిలి గౌరవము, భయము, భక్తి. అల్లుడన పరమప్రేమ మామగారికి. కాదండి. విశ్వలాపురం జమీందారుగారు తల్లాప్రగడ లక్ష్మీ సుందర ప్రసాదరావుగారు రాజమండ్రిలో ఉన్నారూ? అవును. ఆయన చాలా మంచివాడు. శాసనసభలో ఎప్పుడూ రైతుల తరపున మాట్లాడుతూ ఉంటాడు. గాంధీగారి శకం రాకమునుపు పేరు ప్రతిష్టలతో పూజింపబడే ఆంధ్ర నాయకులలో అతడు ఒకరు. ఆయన్ని బాగా ఎరుగుదును. జమీందారైనా నియోగులలో చాలా గౌరవంగా జీవిస్తున్న నాయకుడు. ఆయనకు వివాహం కావలసిన బాలిక ఒకర్తె ఉన్నది. ఊ.
జానకమ్మగారు దొడ్డిలో చల్లగాలికై కూర్చుండి వున్నది. ఈ మాట విని లోనికి చూచినది. మా చిన్నబావకు తన కుమార్తెనిద్దామని వారికి సంకల్పం కలిగింది. వారూ, మేమూ బెజవాడ ప్లాటుఫారంలో తారసిల్లాము. ఆయన నారాయణబావ సంగతి ఎట్లా గ్రహించాడో మమ్మల్ని బలవంతం పెట్టి రాజమండ్రిలో ఆపుచేశారు. వాళ్ళింట్లోనే? అని జానకమ్మగారు అల్లుణ్ణి పృచ్ఛ చేసినది. అబ్బా! అప్పుడే జమీందార్ల పేరు చెప్పేటప్పటికి ఒక్క గంతేసింది. బంగారపు తాళ్ళెట్టి ఈడ్పించుకోవాలి. బంగారపు చీపురుకట్టతో కొట్టించుకోవాలి. ఊరుకుందురు. మీరెప్పుడూ వేళాకోళం చేస్తూనే వుంటారు. ఇది వేళాకోళం అంటుందేమిటి? గాదిరాజువారి సంబంధం వచ్చినప్పుడు కట్నాల సంగతి మనం కాదు కాబోలు నిష్కర్షగా చెప్పి వాళ్ళను వచ్చిందే దారి అని అనిపించింది. అవును, మొదట నగలమాట వారు నిష్కర్షగా అడిగితే నేను లాంఛనాల మాటడిగాను. మీరు బెల్లంకొట్టినట్లు మాట్లాడక ఊరుకుంటే ఇంత నిష్కర్షగా అడిగేవాళ్ళ సంబంధం ఇష్టంలేక ఆ ఎత్తు ఎత్తాను. అది తప్పుటే అక్కయ్యా? తప్పునా ఏమి? జమీందారుకు వియ్యపురాలు అవుతాననే సంతోషంచేత కతికితే అతకదని విచారంలో మునిగి అన్నావనుకున్నాను అని సుబ్బారాయుడుగారు నవ్వగా జానకమ్మగారు, శ్రీరామమూర్తి, లక్ష్మీనరసమ్మగారు నవ్వుకున్నారు. శ్రీరామమూర్తి: ఇంతకూ ఎక్కడోయి మకాం రాజమండ్రిలో? లక్ష్మీపతి: శ్రీనివాసరావుగారింట్లో. శ్రీరామమూర్తి: ప్లీడరు శ్రీనివాసరావుగారేనా జమీందారుగారు? ఆయన జీవికాజీవులే. సుబ్బారాయుడుగారు: హమ్మయ్య! జానకమ్మగారు: మళ్ళీ మొదలెట్టారు. సుబ్బారాయుడు: తర్వాత ఏం జరిగింది? జానకమ్మ: మీ కిప్పుడాదుర్దా వచ్చిందేమి? శ్రీరామమూర్తి: ఉండవే అమ్మా! లక్ష్మీపతిని చెప్పనియ్యి. లక్ష్మీపతి: నారాయణా, నేనూ వెళ్ళి పిల్లను చూశాం. అమ్మాయి చాలా అందంగా వుంది. మంచి తెలివైన పిల్ల. బాగా చదువు చెప్పిస్తున్నారు. సంగీతంలో నిధి. జానకమ్మ: చిన్నబాబు ఈ మధ్య మరీ బాగా నేర్చుకున్నాడన్నారు? లక్ష్మీపతి: ఇతనూ ఫిడేలు వాయించాడు. లక్ష్మీపతి బావమరిదివంక చూచినాడు. ఇంతవరకు హృదయములో ఆనందరాగములు వినుచున్న Narayana Rao చిరుబొమముడితో బావగారివంక జవాబు పరపినాడు. లక్ష్మీపతి: వారంతా మంచిరోజు చూచి మామగారితో మాట్లాడ్డానికి వస్తారనుకుంటాను. జమీందారుగారు బావంటే వెర్రిపడిపోతున్నారు. జమీందారుగారి ఆడంగులు తెరవెనుకనుండి నారాయణరావును చూచిరనియు, తాను బాలిక నింగ్లీషు భాషలో, తెలుగులో, ఇతర విషయములలో పరీక్ష చేసితిననియు లక్ష్మీపతి చెప్పగా అందరూ వినిరి. ఎవరి ఆలోచనలు వారిని అలుముకొన్నవి. సావిట్లో సుబ్బారాయుడుగారు పెద్ద కుమారునితో సంబంధము విషయమై రాత్రి 2 జాములవరకు ముచ్చటించి.
తమకా సంబంధం కాకుండుటయే మంచిదని నిశ్చయించినారు. లక్ష్మీపతి దక్షిణపు గదుల్లో తన గది చేరినాడు. నారాయణరావు తల్లి కడచేరి జమీందారుగారిని గురించి ముచ్చటించి తండ్రిగారితోపాటు తనకై ఆరుబయట వేసిన మంచముపై పవ్వళించి నిదురపోయినాడు. 4 రోజులైన వెనుక పరమేశ్వరమూర్తి రాసిన లేఖయు, కాకినాడ నుండి రాజారావు రాసిన లేఖయు వచ్చినవి. నేను కవిత్వం వ్రాయలేను. అయినా కవిత్వం అంటే నాకు పరమప్రీతి అన్న సంగతి తెలుసును కదా! నువ్వు వ్రాసిన ఉత్తరం నాకు కలిగించిన సంతోషం నేను పద్యాలు వ్రాసేవాణ్ణి అయితే 100 పద్యాల్లో గుప్పివేసేవాణ్ణి. లెక్కలవాణ్ణి కాబట్టి రెండు ముక్కల్లో నా అభిప్రాయం తెలుపుతాను. 1. జమీందారుగారి కుటుంబానికి, మీ కుటుంబానికి పొత్తు కలవదని మనం ఊహించడం న్యాయం. 2. జమీందారీ కుటుంబంలో నిష్కళంకమైనట్టిన్ని, నిర్మలమైనట్టిన్ని ప్రేమపూరితమైన హృదయాలు ఉండడం అరుదు. 3. పెళ్లి కుమార్తెకు కూడా నువ్వంటే ప్రేమ కుదరడం కొంచెం కష్టం. 4. అంత గొప్ప కుటుంబాలలో నాగరికతలో మునిగి ఉన్న వాళ్ళలో ఆరోగ్యము చాలా హీనముగా ఉంటుంది. నీకున్న బలసంపదకి బలహీనురాలై జన్మ పొడుగునా ఏవో రోగాలతో మూల్గే బాలిక భార్య కావడం ప్రశస్తం కాదు. అయినా ఈ ఆపత్తులకు పూర్వపక్షాలు ఉన్నాయి. అవి కూడా చాలా ముఖ్యమైనవే. 1. జమీందారుగారు నీ విషయమై విపరీతమైన ప్రేమతో ఉన్నారు. తక్కిన వాళ్ళెట్లా ఉన్నా ఆయన ఒక్కడు చాలు రెండు కుటుంబాలు సరిగ్గా ఉండడానికి. మీ కుటుంబము ఎప్పుడూ తప్పు చెయ్యదు. 2. నువ్వు చక్కని వ్యక్తిత్వము కలవాడివి, అందమైన వాడివి. జ్ఞానము కలిగిన మహారాజు కుమార్తెనైనా వలలో వేసుకునే వ్యక్తిత్వము ఉందని నా అభిప్రాయం. 3. నీ ఉత్తరాన్ని బట్టి చూస్తే బాలిక చాలా ఆరోగ్యవంతురాలని స్పష్టంగా ఉంది. జమీందారుగారు ఆరోగ్యవంతులు. కాబట్టి నాకు జమీందారుగారి సంబంధంలో ఏమీ లోటు కనబడదు. నేను ఉత్తరములో ముఖ్యమైన మూడు విషయాల కన్నా అలంకారములతో అసలే రాయలేదు. నా మాటలు కటువుగా ఉంటాయేమో! నేను 2 రోజులలో బయలుదేరి వస్తాను. ఈలోగా జమీందారుగారి కుటుంబం విషయమై దర్యాప్తు చేసి వస్తాను. ఇట్లు నీ ప్రియమైన రాజారావు. ఒకనాడు యూరోపీయ ప్రపంచాన్ని తన పాదాక్రాంతము నొనర్చిన మహోత్కృష్టుడైన క్రిక్టాన్ ఉన్నాడు. నేడు నారాయుడు ఉన్నాడు. నీకు పాదములకడ తన సర్వస్వముతో తన్ను ధారపోసుకొనుటకు ఏ బాలయున్నూ తగదని నా మనవి. నిన్నుద్వాహమై ఆ బాలిక తన బ్రతుకు సువాసనాలహరిలో లీనమునర్చుకొనాలి.
చిన్నతనాన్నుంచి నేను కళల్లో తేలియాడేవాణ్ణి. సౌందర్యోపాసనామయమైన నా బ్రతుకు అందానికే దూరమైంది. నా పురుషత్వ సంపద, ఉత్కృష్ట సౌందర్య స్వరూపయైన ఏషారత్నము పదముమ్రోల సమర్పింప తలచుకొన్న నా తపస్సు నిర్జన భూమిలో నూయి త్రొవ్వినట్లయినది. సర్వకళా స్వరూపమైనటువంటి నా హృదయం చివికిపోయింది. కుంచెకొసల్ విచిత్ర లతగూర్చి మనోహర వర్ణభంగి మూర్తించి, పరిమళావృత శరీరరుచుల్ పొదివించి కంఠమున్ పంచమరాగ గీతికల పలికితి తేనెలు వాకలూర మా ధ్వంచిత దివ్యసుందర సుధామయ భావములల్లు వెట్టుచున్. ఆ భావం భావమాత్రమే అయింది. అలాంటి సందర్భంలో నీ అదృష్టం గమనించుకో. నీ హృదయాశయమైన బాలికామణికై ఎదురు చూడవచ్చును. నువ్వే ధైర్యంగల మగవాడివైతే మహాత్మాగాంధీగారు ఉపదేశించినట్లు విధవా వివాహం చేసుకొని ఉందువు. విగత భర్తృకలైన బాలలు, విద్యాసంపన్నులు, సుందరీమణులు పెక్కుమంది ఉన్నారు. నీకు ధైర్యము లేదు సరేనయ్యా. ఎలా వచ్చిందో సంబంధ రూపంలో వరంలా ఒక బాలిక, విద్యాస్వరూప, కళాకోవిద, అద్భుత సౌందర్యమూర్తి. నువ్వు అదృష్టవంతుడవు. ఆలోచించక సంబంధం ఒప్పించు. నేనే దగ్గర ఉంటే చాలా బాగుండేది. షెల్లీ ఏ కోర్కెకై సంఘబహిష్కారం పొందాడో, కీట్స్ ఏ అందరాని ఫలముకై ఆశించి ఆశించి లోకాంతరాలు చేరాడో, డాంటీ ఏ ఉత్కృష్టభావంతో ఆనందమయమైన కవిత్వం సృష్టించాడో, రొజేటి ఏ దివ్యపథములో వసించి భగ్నమైన ఆ బ్రతుకులో తన గీతికా గులుచ్ఛము బలి ఇచ్చినాడో, ఆ మహాప్రణయము నీకు వరమైతే హామ్లెటులా అవునా కాదా అన్న సంశయంలో పడబోకు. సరే, నేను రెక్కలు కట్టుకుని మా రాణిగారితో వస్తున్నా. వదిలి ఉండడం కష్టం కనుక బాబయ్యగారి అనుమతి మీద వచ్చి పెళ్లి తంతులన్నీ నడిపిస్తాం. సూర్యుడు, కన్నతల్లి, పిల్లకాయలు నువ్వు వచ్చావని మురిసి మురిసి విరిసిపోతారు. నేను నీ యొక్కే పరం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.